జోహన్నెస్బర్గ్ వేదికగా భారత్ దక్షిణాఫ్రికా మధ్య శుక్రవారం జరిగిన నాలుగో టీ20లో టీమిండియా బ్యాటర్లు సంజు శాంసన్, తిలక్ వర్మ సంచలన బ్యాటింగ్ చేసిన విషయం తెలిసిందే. ఇక సిక్సర్ల ఫోర్లతో ప్రత్యర్థి బౌలర్లను ఊచకోత కోసి చెరో సెంచరీ సాధించారు. ఇక శాంసన్ 6 ఫోర్లు, 9 సిక్సర్ల సాయంతో 56 బంతుల్లో 109 పరుగులు సాధించారు. ఇక తెలుగు కుర్రాడు తిలక్ వర్మ 47 బంతుల్లోనే 120 పరుగులు సాధించాడు. తన ఇన్నింగ్స్ లో 9 ఫోర్లు, 10 సిక్సర్లు ఉన్నాయి. కడవరకు not out గా నిలిచిన వీరిద్దరూ రెండవ వికెట్ కు ఏకంగా 200 పరుగులు భారీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. దీంతో పలు క్రికెట్ రికార్డులు బద్దలయ్యాయి. టీ20 ఫార్మెట్ లో భారత్ తరపున ఏ వికెట్ అయినా ఇదే అత్యధిక భాగస్వామ్యంగా సంజు, తిలక్ వర్మ పార్ట్నర్షిప్ నిలిచింది. అంతేకాదు, టీ20లో దక్షిణాఫ్రికాపై ఇదే అతిపెద్ద పార్ట్నర్షిప్ గా రికార్డులోకి ఎక్కింది. ఇక అంతర్జాతీయ టీ20 క్రికెట్లో రెండవ వికెట్ ఇదే అత్యధిక భాగస్వామ్యంగా ప్రపంచ రికార్డు నమోదైంది. వీరిద్దరూ కలిసి 200 పరుగులు పార్ట్నర్షిప్ ని కేవలం 93 బంతుల్లోనే నెలకొల్పడంతో మరొక విశేషంగా ఉంది. ఒకే టీ20 మ్యాచ్లో ఇద్దరు భారత బ్యాటర్లు సెంచరీలు సాధించడం కూడా ఇదే తొలిసారి. సంజు శాంసన్ కు టీ20 కెరీర్లో ఇది మూడవ శతకం. ఇదే సిరీస్ తొలి మ్యాచ్లో కూడా సెంచరీ సాధించాడు. ఇక యువ బ్యాటర్ తిలక్ వర్మ వరుస మ్యాచ్ల్లో సెంచరీలు బాదాడు. మూడవ టీ20లో కూడా శతకం బాదిన విషయం తెలిసిందే.